రోడ్డు భద్రత. Speed thrills but it kills. Road నియమాలను పాటిద్దాం, సురక్షితంగా ఇంటికి చేరుకుందాం. రోడ్డు నియమాలను పాటిద్దాం, సురక్షితంగా ఇంటికి చేరుకుందాం. రోడ్డు నియమాలను పాటిద్దాం, సురక్షితంగా ఇంటికి చేరుకుందాం.
ఆటో యూనియన్ లీడర్స్, ఆటో యజమానులు అందరూ కూడా రోడ్డు భద్రతా మాసోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత చరిత్రలో అన్ని వారోత్సవాలు ఉండే, మరి ఇప్పుడు మాసోత్సవాలు జరుపుకుంటున్నాం. ఉత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? సంతోషంగా ఉండటానికి. మనం అందరం సంతోషంగా ఉంటేనే ఇంట్లో ఫ్యామిలీస్ సంతోషంగా ఉంటారు. మరి అందులోనే ఉత్సవం ఉన్నది. ఈ ఉత్సవాలు మనం ఈ మాసోత్సవాలు సంవత్సరం పొడుగునా మరి జరుపుకునేటట్లు మనం అందరం వ్యవహరించాలి రోడ్ల మీద. ఈ ఉత్సవాలను మనం అందరం కలిసి విజయవంతం చేసినట్లయితే మిగతా 11 మంత్స్ కూడా మనం రోడ్ సేఫ్టీని పాటించి మనం అందరం కూడా, మరి ఇక్కడ డ్రైవర్ సోదరులు అందరూ ఉన్నారు, ఆటో సోదరులు అనుకోవచ్చు, ఇతర మోటార్ సైకిల్స్ నడిపేటోళ్ళు, వేరే వేరే బళ్ళు నడిపేటోళ్ళు అందరూ ఉన్నారు. మరి వారందరూ కూడా ఉన్నట్లయితేనే వాళ్ళ మీద ఆధారపడ్డ కుటుంబాలు, ఫ్యామిలీస్ సంతోషంగా ఉంటారు. ఓకే, కాబట్టి ఈ రోడ్డు భద్రత అనేది అందరి బాధ్యత, అందరిది. ఏదో మరి ఒక సింగిల్ వ్యక్తి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అని కాదు, అది అందరి ప్రతి వ్యక్తి బాధ్యత అది. కాబట్టి ఆ బాధ్యతను గుర్తిస్తేనే మనం భద్రతగా రోడ్డు మీద పయనించగలుగుతాం. కాబట్టి దయచేసి రోడ్డు నియమ నిబంధనలు పాటించి మీరు మీ పిల్లలకు, మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ నియమ నిబంధనలు తప్పకుండా ఆచరించేటట్టు చేయాలని తెలియజేస్తున్నా. ఇంకొకటి, మరి చట్ట ప్రకారం మోటార్ వెహికల్స్ యాక్ట్ అనేది Indian motor vehicles act, Telangana కాదు, ఆంధ్ర కాదు, ఇండియన్ మోటార్ వెహికల్స్ యాక్ట్ భారతదేశానికి సంబంధించిన చట్టం మనది. ఈ చట్ట ప్రకారం మీ అందరికీ డాక్యుమెంటేషన్ ఏమేమి ఉండాలో తెలుసా? మరొకసారి తెలియజేస్తా. ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఓనర్స్ ఎక్కువ ఉన్నట్లున్నది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ వచ్చేది కూడా ఎక్కువ వాళ్ళే. రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తెలుసు మీకు. ఆటోల కంటే మరి మన ప్రభుత్వం ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది, ట్యాక్స్ లేదు. ఫిట్నెస్ విధిగా ఉండాలి, పర్మిట్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి. డ్రైవింగ్ చేసినట్లయితే ఏముండాలి? డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఇంకా ఏముండాలి? ఇంకొకటి ఉన్నది, పొల్యూషన్ కూడా. మరి కాలుష్యం పెరుగుతున్న దృష్ట్యా పొల్యూషన్ కూడా ఉండాలి. ఈ డాక్యుమెంటేషన్ ఉన్నట్లయితే మీరు రోడ్డు మీద ఇంకా భద్రంగా ఉంటారు, భయపడకుండా భద్రంగా డ్రైవ్ చేస్తారు. ఎప్పుడైతే చెకింగ్ ఆపేశారు, రోడ్డు మీదకి వచ్చి చెకింగ్ మొదలు పెడతాడో, మీకు ఈ డాక్యుమెంటేషన్ లేకపోతే మీరు బెదురుతారు, అక్కడ అదురుతుంది. కాబట్టి ఈ డాక్యుమెంటేషన్ పెట్టుకోవడం వల్ల మీరు ఇంకా మీ భద్రత పెంచుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మీ తోటి సోదరులు కూడా చెప్పండి, తప్పకుండా ఈ డాక్యుమెంట్ కలిగి ఉండాలి. ఇంకపోతే non transport cars, motor cycles మీ అందరికి తెలుసు, దానికి ఫిట్నెస్ పర్మిట్ ఉండదు. 15 సంవత్సరాలు దాటినట్లయితే వాటిని కూడా ఫిట్నెస్ తీసుకోవాల్సి వస్తుంది. వాటికి విధిగా ఇన్సూరెన్స్ కావాలి, తోలటానికి లైసెన్స్ కావాలి, పొల్యూషన్ కంపల్సరీ కావాల్సింది వాటికి కూడా. ఇవి కూడా దయచేసి మీరు పాటించాలి, 10 మందికి సాటించాలి, చెప్పాలి. మీరు నేర్చుకున్న అన్ని కూడా మీ పిల్లలకు, కుటుంబంతో పాటు దోస్తులకు కూడా చెప్పాలని మనవి చేస్తున్నా. మరి మోటార్ సైకిల్ తోలినట్లయితే విధిగా హెల్మెట్ ధరించాలి. మరి మనకి ఎడ్డు ఉండాలి కదా, ఎడ్డుంటేనైనా మనం ముందుకు పోగలిగేది. మరి ఆ ఎడ్డును రక్షించుకోవాల్సిన బాధ్యత మనదే. హెల్మెట్ మరి అందరం ఎన్ని సంవత్సరాలు అవుతున్నది అంటే దగ్గర దగ్గర 30 ఇయర్స్ నుంచి జరుగుతున్నాయి ఉత్సవాలు, వారోత్సవాలు. మనందరూ కూడా మరి భద్రతగా ఉండటం వల్ల మాసోత్సవాలు చేశారు వీటిని. ఇంకా కూడా మన ప్రజల్ని మరి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటంటే మన ప్రజల్ని రోడ్డు మీద రక్షించాలి అనే ఉద్దేశంగా వారం రోజుల ఉత్సవాలను నెల రోజులు చేయడం జరిగింది. మరి మన ఎడ్డు మంచిగా ఉండాలంటే ఏం విధించాలి, ఏం ధరించాలి? మోటార్ సైకిల్ హెల్మెట్ ధరించాలి. తప్పకుండా మీరు అందరూ హెల్మెట్ ధరించే మోటార్ సైకిల్ నడపాలి అని విజ్ఞప్తి చేస్తున్నా. ఆటోలలో పరిమితికి మించి తీసుకపోతే ఏమైతుంది మీరే చెప్పాలి. వాయిలేషన్ అవుతుంది. ఆ వాయిల్ చట్ట ప్రకారం వాయిలేషన్ అవుతుంది. కాబట్టి బ్రేకింగ్ కూడా డిఫరెన్సెస్ వస్తుంది. మీరు స్పీడ్ గా పోతున్నప్పుడు అది ఈ ఎక్కువ తీసుకుపోవటం వల్ల అది సరిగా ఉండదు, కంట్రోల్ తప్పుతారు, తర్వాత ఇబ్బందులు పడతారు. కాబట్టి మీరు డెఫినెట్ గా డ్రింక్ డ్రైవింగ్ సార్ చెప్పిండు, డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దు. కావాలంటే 1 అవర్ పడుకోండి, మళ్ళీ అదే అయిన తర్వాత మళ్ళీ నడుపుకోండి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రింక్ చేయొద్దు. డ్రింక్ చేస్తారా చేయరా? చేయరని చెప్పండి. డ్రింక్ చేసి మనం డ్రైవ్ చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. సెల్ ఫోన్ డ్రైవింగ్ చాలా మంది చేస్తున్నారు, ఇట్లా పెడుతుండే, ఇట్లా ఇట్లా అంటుండే, ఇట్లా ఒక చేత్తో నడుపుతున్నారు. మరి మనకు దేవుడు 2 చేతులు ఇచ్చిండు, 2 కాళ్ళు ఇచ్చిండు. అవసరమైతే ఒక మినిట్ లో ఏమన్నా కోటి రూపాయలు పోతాయా? పోవు కదా. దయచేసి ఒక మినిట్ అన్నా బండి పక్కన ఆపుకొని మాట్లాడండి. అయ్యా నేను ప్యాసింజర్ తో ముందుకు పోతున్నా, లేకపోతే అర్జెంట్ పని మీద పోతున్నా, ఒక నిమిషం నీకు ఏమైనా అర్జెంట్ లేకపోతే ఒక 10 నిమిషాల తర్వాత చేస్తా అని చెప్పండి. అందులోనే ఇట్లనే మాట్లాడుతూ ఉంటారు. సాంగ్స్ పెడతారు, మళ్ళీ సాంగ్స్ పెడుతున్నారు ఆటోలో, అవి కూడా న్యూసెన్స్ క్రియేట్ చేస్తాయి. దయచేసి అర్థం చేసుకోండి, మీతో పాటు ప్యాసింజర్స్ కూడా న్యూసెన్స్ క్రియేట్ చేస్తాయి. ఇవన్నీ ఎందుకు చెప్పాలంటే రోడ్డు భద్రత ప్రతి సంవత్సరం జరుగుతుంది. మీ యొక్క శ్రేయస్ కోరి ప్రభుత్వాలు ఎన్నో పైసలు ఖర్చు పెట్టి మీరందరూ ఈ సిటిజన్స్ ప్రజలంతా మంచిగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని నెల రోజులు మీ ముందుకు వచ్చి మరి రోడ్డు భద్రత మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించమని చెప్పడం వల్ల మేమందరం మేము ముందుకు వస్తున్నాము. దయచేసి విధిగా ఇవన్నీ పాటించండి. ఏదన్నా మనము మీ మీద ఆధారపడ్డారు. ఇప్పుడు మీరు పని చేస్తేనే ఇల్లు గడుస్తుంది. మీకు కాలుకో చెయ్యికో తలకో ఏదైనా దెబ్బ తగిలి 2 నెలలు ఇంట్లో ఉంటే ఈ వచ్చే లివింగ్ బూట్ డైలీ వచ్చేది పోతుంది. మళ్ళీ మీకు 2 నెలలు ఇంట్లో ఉండటం వల్ల మీ చుట్టూ సేవలు చేయాల్సి వస్తుంది. పిల్లలు స్కూల్ ఇడిచిపెట్టి, భార్య వేరే పనులు ఇడిచిపెట్టి ఇవన్నీ ఉంటాయి. కాబట్టి దయచేసి భగవంతుడిచ్చిన ఈ శరీరాన్ని రోడ్డు మీద నియమ నిబంధనలు పాటించి మనం పొద్దుగాల ఇంటికాడికి వెళ్ళి ఎట్లయితే వెళ్ళినామో సాయంత్రం రిటర్న్ కూడా అట్లానే భద్రతగా పోవాలని మీ అందరినీ మరి మీరందరూ కూడా ఇవన్నీ పాటించాలని విజ్ఞప్తి చేస్తూ, మరి మీరు కూడా తెలిసిన విషయాలన్నీ మన పిల్లలకు, కుటుంబ సభ్యులకు, ఫ్రెండ్స్కి అందరికీ తెలియజేయాలని, సురక్షితంగా క్షేమంగా మీరందరూ డ్రైవింగ్ సెల్ఫీ గమ్యాలు చేరాలని కోరుకుంటూ.